Welcome to Good News India. AP లో నియోజకవర్గాల పునర్విభజన గురించి డిస్కషన్ అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. రీసెంట్గా పునర్విభజన జరగాలని, అది ఇంకా జరగలేదని దాని గురించి ఒక ప్రొఫెసర్ అయితే హైకోర్టులో పిటిషన్ అయితే పెట్టారు. సో హైకోర్టు వాళ్ళు ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వానికి ఈ పిటిషన్ గురించి చెప్పారు. సో కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఏమన్నారంటే దీని గురించి మేము ఆల్రెడీ చేస్తున్నాము, డిస్కస్ జరుగుతుంది, ఇది మేము చేస్తామని చెప్పేసి కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వటం వల్ల దీని గురించి పిటిషన్ తీసుకొని కేసు ఫైల్ చేయడం కరెక్ట్ కాదు, దీన్ని కొట్టివేయాలని చెప్పేసి హైకోర్టు వాళ్ళే తీర్పిచ్చారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఈ ప్రాసెస్లోనే ఉన్నారు కాబట్టి దీని గురించి మనం కేసు ఫైల్ చేయడంలో ఎటువంటి ఉపయోగం లేదని చెప్పేసి హైకోర్టు వాళ్ళు అయితే ఈ ఒపీనియన్కి వచ్చి ఈ కేసుని అయితే కొట్టేశారు. సో నార్మల్గా అయితే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి నియోజకవర్గాలు విభజన అయితే చేస్తూ ఉంటారంట. సో లాస్ట్ టైం మనకి 2014 టైంలో విభజన జరిగింది. సో ఆ టైంలో ఏంటంటే కొన్ని నియోజకవర్గాలు పెరిగాయి. 2021 ఆ టైంలో ఏంటంటే జనాభా లెక్కలు తీసుకోవాలి. అప్పుడు కోవిడ్ ఇష్యూ అవి ఉండటం వల్ల జనాభా లెక్కలు తీసుకోలేదంట. సో విభజన జరగాలి అంటే ఖచ్చితంగా జనాభా లెక్కలన్నీ తీసుకొని, జనాభా లెక్కలన్నీ చూసుకొని అవన్నీ ఫైనల్ అయిన తర్వాత విభజనకి అప్రూవల్ వచ్చి తర్వాత విభజన చేస్తారు. సో అప్పుడు ఆ టైంలో కుదరకపోవడం వల్ల 2024లో విభజన జరగలేదు. సో ఈ నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ లోపు ఈ జనాభా లెక్కలన్నీ తీసుకొని అవన్నీ ఫైనల్ కౌంటింగ్ చేసుకొని విభజనకైతే అప్రూవల్ ఇస్తా అని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. నార్మల్గా లాస్ట్ టైం 2011లో జరిగిందంట జనాభా లెక్కలు. సో ఈ సంవత్సరం ఈ నెక్స్ట్ ఇయర్లో పెండింగ్ లోపు ఈ జనాభా లెక్కలన్నీ కంప్లీట్ చేసేసి విభజనకి అప్రూవల్ అయితే ఇస్తామన్నారు. అలాగే జనాభా లెక్కలతో పాటు కులాల లెక్కలు కూడా ఇస్తానని చెప్పి చెప్పారంట. సో దానివల్ల విభజన చాలా ఈజీ అవుతుందని చెప్పి అంటున్నారు. సో ఈ విభజన జరిగిన తర్వాత మన AP లో ఇంకొక 50 సీట్లు పెరిగి సీట్ల పొజిషన్ 225 నియోజకవర్గాలకి మారనుంది. సో ఇప్పుడు సీట్లు పెరగడం వల్ల రాబోయే నెక్స్ట్ ఎలక్షన్కి పార్టీల మీద ఎలాంటి ఇంపాక్ట్ పడుతుంది, సో ఎటువంటి ఏ పార్టీ వాళ్ళకి ప్రయోజనాలు కలుగుతాయి, ఏ పార్టీ వాళ్ళకి దీనివల్ల ఇంపాక్ట్ కలుగుతుంది అనేది అయితే మనం నెక్స్ట్ ఎలక్షన్ వరకు వెయిట్ చేయాల్సిందే. సో ఏదైతే ఏమైంది, 2029లో జరిగే ఎలక్షన్స్ లోపు అయితే ఈ జనాభా లెక్కలు మొత్తం కంప్లీట్ చేసుకొని ఈ విభజన అయితే కంప్లీట్ చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.